Welcome back to our channel. నేను మీ కావ్య. సో భర్త తప్పు చేస్తే భార్య మందలిస్తుంది, భార్య తప్పు చేస్తే భర్త మందలిస్తాడు. కానీ ఆ జనరేషన్ పోయి అడ్డదారులు దొక్కే వాళ్ళని అడ్డంగా నరుకుతున్నారు అండ్ వాళ్ళని హత్య చేస్తున్నారు, వాళ్ళపైన దాడి చేస్తున్నారు. ఇట్లాంటి వార్తలు విన్నాం కదా. ఇక ఇప్పుడు నేను చెప్పే వార్త వింటే మీకు షాక్ అయిపోతారు. అసలు ఇట్లాంటి ఆదర్శవంతమైన డట్టి కపులు కూడా ఇంకా ఉన్నారా అని అనిపిస్తుంది మీకు. ఇంతకీ వీళ్ళు ఎవరు, ఏ జిల్లాలో ఏం చేసారు అనేది చెప్తా. అండ్ భార్యని ఎరజూపించి భర్త దాదాపు 100 మందిని మోసం చేసిండు. దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు కూడా వసూలు చేసిండు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగింది, వీళ్ళు ఏం చేసిండ్రు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. మాట్లాడే ముందు కరీంనగర్ ఎస్ఐ సార్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మీరు వినండి.
నగ్నంగా ఆ ఫోటోలను పంపించి వారు వలపన్ని మిమ్మల్ని ఆకర్షించటకు చాలామంది ప్రయత్నం చేయటకు ఎగబడ్డారు. కాబట్టి ప్రజలు, యువకులు అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాముల్లో ఎవరు కూడా ఫాలో అప్ కావద్దు. వారి మాటలను నమ్మకూడదు. వారి మాటలు నమ్మి మీరు అనవసరంగా కేసులలో ఇరికి జైలు పాలై మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని చెప్పేసి మేము ప్రజలందరినీ మా పోలీస్ పక్షాన కోరడం జరుగుతున్నది.
అదనమాట సార్ చెప్తుంది. సో ఎవరైనా మీకు అర్ధనగ్న ఫోటోలు పెట్టినా, లేదంటే మంచి స్వీట్గా మిమ్మల్ని వశపరచుకోవడానికి మెసేజ్లు పెట్టినా, టక్కున అమ్మాయే కదా అని మెసేజ్ చేసినా, లేదంటే ఆ ఫొటోస్ మీరు ఓపెన్ చేసినా, సైబర్ నేరగాళ్ళు ఎవరో ఆ పన్నాగం పన్నుతున్నారు అని, లేదంటే హనీ ట్రాప్ మీ పైన జరుగుతుందని, ఇవన్నీ మీకు అందరు కూడా తెలిసింది. మ్యాక్సిమం చాలామందికి దీనిపైన అవగాహన ఉంది. అయినా కూడా భార్యాభర్త ఇద్దరు కలిసి కుచ్చుటోపి పెట్టారు. సో మంచిర్యాలలో వీళ్ళు పెళ్లి చేసుకొని ఆ తర్వాత వాళ్ళు కరీంనగర్కి షిఫ్ట్ అయ్యి కరీంనగర్ ఆరేపల్లిలో సంసారం పెట్టి అండ్ అక్కడ దాదాపు సంవత్సరంన్నర ఉండి ఫస్ట్ టైల్ షాప్ ఓపెన్ చేసి, టైల్స్ షాప్ సరిగ్గా నడవక వ్యాపారంలో నష్టం వచ్చి సో అది వదిలేసి ఇంటీరియర్ బిజినెస్ వైపు షిఫ్ట్ అయ్యి ఇంటీరియర్ బిజినెస్ రన్ అవుతున్న సమయంలో భార్య ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. సో ఓ యూట్యూబ్ ఛానల్లో వ్యూవర్స్ ఎక్కువ రావాలని, వాచ్ అవర్స్ ఎక్కువ ఉండాలని, ఇక కథ కథలు ఇక ఆ రకంగా ఒక 1200 సబ్స్క్రైబర్ని సంపాదించింది. సంపాదించిన తర్వాత ఇక ఉన్నలేని దరిద్రం చెత్త అంతా కూడా అందులో పెట్టడం స్టార్ట్ చేసింది. సో పెట్టే వరకు ఊకుందా, ఓన్లీ యూట్యూబ్ రెవెన్యూ లేదంటే ఆ వాచ్ అవర్స్ ఇంకొక కథ ఏదో అక్కడి నుంచి వచ్చే డబ్బులు మాత్రమే నావి, మిగతావి కాదు అనుకోలేదు. ఆ తర్వాత ఏం చేసింది అంటే యూట్యూబ్లో ఉండే కమ్యూనికేషన్ కాస్త ఇంటి బెడ్రూమ్ బెడ్ వరకు తీసుకొని వచ్చింది. మరి ఇంత జరుగుతుంటే ఏ భర్త అయినా ఏం చేస్తాడు, రెండు చంపలు వాయగొడతాడు. కానీ ఇక్కడ మాత్రం భర్త రోలే వేరు, ఆ స్టైలే వేరు. ఏం చేసింది తెలుసా? సో అట్లా ఎవరిని ట్రాప్ చేయాలి అనే డాటా భార్యకి వేయడం, భార్యతో ట్రాప్ చేయించడం, వాళ్ళని వీళ్ళ ఫ్లాట్కి తీసుకురావడం అండ్ వీళ్ళు సన్నిహితంగా ఉండడం, ఏకాంతంగా గడుపుతున్న సమయంలో ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా వీడియోస్ తీయడం. ఆ వీడియోస్ తీసి వాళ్ళకే పంపించి, ఇది మీ దగ్గరనే సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంచుకుంటారా, లేదంటే మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలా, లేదంటే సోషల్ మీడియా త్రూ మిగతా వాళ్ళకి షేర్ చేయాలా, లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఇవేమైనా పంపించాలని అడిగి డబ్బులు వసూలు చేస్తూ వస్తున్నారు. ఈ తతంగం అంతా దాదాపు 3 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. సో అట్లా డబ్బులు వసూలు చేసుకోవడం, ఫ్లాట్కి ఈఎంఐ కట్టుకోవడం, కార్కి ఈఎంఐ కట్టుకోవడం, అండ్ ఏదైతే అప్పులు తెచ్చుకొని వ్యాపారంలో నష్టాలు ఉన్నారు కదా, ఆ నష్టాలన్నీ కూడా ఈ బక్రాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం. సారీ, బక్రాలన్నమాట. ఎందుకు అనంటే వీళ్ళ చేతులు నిజంగా మోసపోయారు కదా. సో ఈమె పంపించే అర్ధనగ్న వీడియోలకి జొల్లు కాచుకుంటూ ఈమె ట్రాప్లో పడ్డారు. సో ఇట్లా దాదాపు 1200 మందిని ఇట్లాగే చేస్తూ పోయింది. అయితే ఇంత జరుగుతున్నా ఈ తతంగం ఎట్లా బయటకు వచ్చింది? ఏదో ఒక కారణం ఉంటుందిగా బయటికి రావడానికి. సో అట్లే కరీంనగర్కి సంబంధించిన ఒక వ్యాపారి, ఆ వ్యాపారికి కూడా సేమ్ ఇదే సీన్, సేమ్ ఇదే ప్లే, సో సేమ్ ఇదే కథ, అండ్ సేమ్ ఇట్లే ఆయన వీడియోస్ కూడా తీసుకున్నారు. సో ఆ సీక్రెట్ వీడియోస్ పంపించాలి అని ఆయనను బెదిరించినప్పుడు పాపం వ్యాపారి గట్టి సర్కిల్ ఉన్న వ్యక్తి, సో ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు అడిగినప్పుడల్లా, వీళ్ళు బ్లాక్మెయిల్, అడిగినప్పుడు అనే వర్డ్ చాలా చిన్నదేమో, బ్లాక్మెయిల్ చేస్తూ పోయినప్పుడల్లా డబ్బులు ఇస్తూ పోయాడు. సో అట్లా ఒకటి కాదు రెండు కాదు దాదాపు 12 లక్షలు సమర్పించుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా సేమ్ అదే వీడియో చూపించాలి, ఈ వీడియో ఏకాంతంగా మా భార్యతో నువ్వు గడుపుతున్న వీడియో ఉంటుందిగా, అది నీకు చూపించాలా, మిగతా వాళ్ళకి షేర్ చేయాలా, డబ్బులు ఇస్తావా అని బ్లాక్మెయిల్ చేయాలి. సో అట్లా డబ్బులు ఇస్తూ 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 ఆఖరికి 14 లక్షల చిల్లరే. ఎట్ లాస్ట్ అక్కడికైనా ఈ డర్టీ కపుల్ వ్యవహారం ఆగిందా అంటే ఆగలేదు, మళ్ళీ డబ్బులు డిమాండ్ చేశారు. సో మళ్ళీ డబ్బులు డిమాండ్ చేసే క్రమంలో ఆ వ్యాపారికి ఏం చేయాలో అర్థం కాక ఆయన సన్నిహితులకి షేర్ చేసుకున్నాడు. షేర్ చేసుకున్నప్పుడు ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో కరీంనగర్ ఆరేపల్లిలో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేసింది. ఆ కంప్లైంట్ ఆధారంగా ఇద్దరు దంపతులను పట్టుకున్నారు. ఈ డర్టీ కపుల్ చెప్పే డర్టీ ఇన్ఫర్మేషన్ అంతా విని పోలీసులే షాక్ అయ్యారు. సో వీళ్ళ వలలో చిక్కుకొని బాధపడుతున్న వాళ్ళ బాధితుల లిస్ట్ ఎంత అంటే 1200 అని అప్పుడు అర్థమైంది. ఈ 1200 దగ్గర నుంచి ఎంత దొరికితే అంత సమాంతం కొట్టేసే పనిలోనే ఉన్నారు. సో బ్లాక్మెయిల్ చేసుడు, వీడియోలు తీసుడు, ఇచ్చుడు అండ్ డబ్బులు వసూలు చేసుడు, ఇదే కార్యక్రమం. సో ఇట్లా దాదాపు కోటి రూపాయల వరకు వసూలు చేసిండ్రు అంటున్నారు పోలీసులు. అందుకనే మీరు అలర్ట్గా ఉండండి అని ఇందాక ఎస్ఐ వర్షన్ మనం విన్నాం. ఆయన చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు అర్ధనగ్న వీడియోలు పంపించినా, ఎవరైనా మీకు మెసేజెస్ చేసినా వాటికి రిప్లై ఇవ్వకండి. అండ్ ఆ వలుపు వలలో చిక్కుకొని మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కేసుల చుట్టూ తిరగకండి, మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకుండా ఉండండి. అట్లాంటి బ్లాక్మెయిల్ చేసినా లేదంటే అట్లాంటి మెసేజ్ వచ్చినా దాన్ని బ్లాక్ చేయడము, సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం, ఇది చేస్తే తప్ప మీరు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉండరు అని చెప్తున్నారు. అయితే ఈ హనీ ట్రాప్ వ్యవహారం అంతా గతంలో సైబర్ కేటుగాడులు చేసేవాళ్ళు. సో అట్లే చాలామంది అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు గుళ్ళైన పరిస్థితి కూడా చూసినాం. కానీ ఇప్పుడు ఏకంగా భార్యతో భర్త చేయించి మరీ డబ్బులు వసూలు చేసుకున్నారంటే ఇది ఎంత దిక్కుమాలిన దంపతులు అనేది పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళు చేసిన చిట్టా అంతా బయట పెడితే పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చుంటే ఆ తర్వాత వీళ్ళు జైలు జీవితం గడుపుతుంటే అర్థమవుతుంది.